Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేవైఎం ఆఫీస్ సెక్రటరీ అరవింద్ తోటి ఉన్నాము. మనం యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని హైదరాబాద్కి సంబంధించి కొంతమంది యువకులు యోగి దమ్ముంటే హైదరాబాద్కి రా, I love Mohammed అని చెప్పడం జరిగింది. నీ డ్రామాలు అక్కడ నడుస్తాయి యూపీలో, కానీ హైదరాబాద్లో నడవవు, ఇక్కడ మాలాంటి వాళ్ళను తట్టుకోలేవని ఇక్కడ యువకులు చెప్పడం జరిగింది, కొంతమంది ముస్లిం యువకులు. ఎట్లా చూస్తారు మరి? మీ బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కదా.
ఈ పంక్చర్ గాళ్ళకి దమాక్ లేదు. ఇంతనన్నా చదువుకుంటే జర స్కూల్కి పోయి అట్లీస్ట్ 5వ క్లాసు లేకపోతే 6వ తరగతి లేకపోతే అట్లీస్ట్ 10వ తరగతి అన్నా చదువుకుంటే అలాగ తెలుస్తుంది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి. ఇడు పెట్టిండు వీడియో ఈడ హైదరాబాద్లో చాంద్రాయణగుట్ట పిఎస్ లిమిట్స్లో పెట్టిండు. ఇడు మొగోడైతే ఆ తుర్కోళ్ళు ఓడైతే పెట్టిరో ముగ్గురు నిజంగానే మొగోళ్ళు అయితే యూపీ ఉత్తరప్రదేశ్ బార్డర్లో పోయి ఆ వీడియో పెట్టి యోగి ఆదిత్యనాథ్ ఛాలెంజ్ చేస్తే యోగి ఆదిత్యనాథ్ లాంటి దెబ్బ పవర్ ఏందో వీళ్ళకి తెలుస్తుంది. ఆ దెబ్బకి ఇలా తాతలు ముత్తాతలకు కూడా గుర్తొస్తుంది ఈ కొడుకులకి. ఓ ఈ పంచర్గాల గురించి ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. వాళ్ళకి చదువు లేదు, సోయి లేదు. ఇప్పుడు అలా మతం దేవుడి పైన ఇష్టం ఉంటే పెట్టుకోర్రా బే, చూపించుకోరు. అంతేగాని హిందువులని రెచ్చగొడతాం, హిందువులను తిడతాం, ముఖ్యమంత్రులను హిందూ బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులను తిడతాం చేస్తామంటే ఇడు ఊకునేటోడు లేడు, పడేటోడు లేడు. ఆడెట్లా చంద్రానంగుట్టలో పుట్టిండు, మేము గిట్ట గిన్నె హైదరాబాద్లో పుట్టిన వాళ్ళము. మళ్ళీ మేము బి రోడ్ల మీదకి వస్తాం, ఎవడు ఏందో మళ్ళీ చూసుకుంటాం. పోలీస్ శాఖకు మేము ఒకటే కొడుతున్నాం, ఈ తుర్క కొడుకులు ఎవడైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుండో వాళ్ళని మీరు కంట్రోల్లో పెట్టలేకపోతే మేము వాళ్ళని కంట్రోల్లో తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మాకు బి మాటలు ఉన్నాయి, మళ్ళీ మేము బి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాం. మా దేవుళ్ళని, మా ముఖ్యమంత్రులని, మా పార్టీ కార్యకర్తలని, నాయకులని తిట్టుకుంటా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఎవడు ఊరుకోరీడా. ఆ ఫకడగాళ్ళకి చెప్తున్నా, అరే తుమార్కో సచ్చి మే దమ్ है तो एक माँ बाप के औलाद है तो जाके उत्तर प्रदेश में योगी आदित्यनाथ जी के इलाके में ठहर कर वो वीडियो लगा, जब तेरे को पता चलता कि योगी आदित्यनाथ जी का डंडा का पावर क्या है, वो डंडा लगे तो तेरा दादा परदादा का याद आ जाता।